భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా గతంలో ఏదైతే నమ్మకంతో ఈ జిల్లా ప్రజలు గెలిపించారో, ఈ జిల్లాను అభివృద్ధి చేస్తారని ఆశించారో, ఆ అభివృద్ధికి సంబంధించినటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్తే ఎన్నాళ్ళు గడుపుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ ప్రశ్నించడం జరిగింది. గతంలో మీరు చేసినటువంటి అభివృద్ధి శంకుస్థాపనలకి ఎంత పని జరిగింది అని ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడగడానికి, మేము ఒక వినతి పత్రం ఇవ్వడానికి అడిగిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను జిల్లా వ్యాప్తంగా అవసరస్తులు చేస్తూ వాళ్ళ సాక్షాత్తు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారిని నేరుగా జైలుకు తీసుకొచ్చినటువంటి, స్టేషన్కి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. రాత్రి ఏదైతే అభివృద్ధి మాట ఎత్తితే ఈ యొక్క ముఖ్యమంత్రి వణికిపోతా ఉన్నాడు. ఇవాళ అభివృద్ధి అంటేనే భయపడతా ఉంది వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటే వాడికి అభివృద్ధి చేయడం చేత కాదు కాబట్టి. గతంలో భారతీయ జనతా పార్టీ జిల్లాలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సందర్భంలో ఆ బాధ్యత ఉన్న కారణంగా ఇవాళ ఈ జిల్లాకి ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగాలనేటువంటి ఆశిస్తుందో దాన్నే మేము ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. మరొక పక్క కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు, ఇవాళ ఏదైతే వశిష్ఠ వారధికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు సమకూర్చిన సందర్భంలో దానిని కూడా ప్రారంభించలేని స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అలాగే ఏదైతే కోటిపల్లి నరసాపురం రైల్వే రైలుకు సంబంధించినటువంటి డెబ్బై ఐదు శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే ఇవాళ కేవలం ఇరవై ఐదు శాతం నిధులని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని కారణంగా ఆ యొక్క ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాంతోపాటు టిడ్కో ఇళ్లు ఈ జిల్లాలో ఇరవై ఒక్క వేల టిడ్కో ఇళ్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే వాటిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు ఇవాళ అవి లబ్ధిదారులకు ఇచ్చేటువంటి పరిస్థితిలో లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి సమస్యలను తీర్చేటువంటి పరిస్థితి లేదు. దీని మీద భారతీయ జనతా పార్టీ రెండు మూడు తప్పాలుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని వారించడం, హెచ్చరించడం జరిగింది. దాంతోపాటుగా ఇవాళ భీమవరం పట్టణంలో ఏర్పాటు చేయనటువంటి రైల్వే అండర్ పాస్ ఏదైతే ఉన్నాయో సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో నాలుగు అండర్ పాస్లను ఏర్పాటు చేస్తే ఇవాళ ప్రధానంగా ప్రకాశం చౌక్లో ఉన్నటువంటి ఏదైతే రైల్వే అండర్ పాస్ ఉందో దానికి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఈ వైసీపీ ప్రభుత్వం వైసీపీ కలర్లు వేసుకుని ఆనందపడతా ఉంది. మేము చేసినటువంటి అభివృద్ధిని ఇలా పైశాచికంగా వాడుకుంటూ వీరు అభివృద్ధికి దూరంగా ఉంటూ అభివృద్ధి గురించి అడిగితే అక్రమ అరెస్టులు చేస్తూ ఇవాళ సంక్షేమ పథకాల పేరుతో ఈ రాష్ట్రాన్ని సంక్షోభంలో గెంటుతా ఉన్నారనేటువంటిది ఈ జిల్లా ప్రజలు గ్రహించారు. రాబోయే రోజుల్లో వైసీపీ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పడానికి ఈ జిల్లా వాసులంతా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఏదైతే శ్రీనివాస్ వర్మ గారు చెప్పారో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు అడిగినటువంటి అభివృద్ధికి సమాధానం చెప్పలేని వైసీపీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచే దాని యొక్క పతనం ప్రారంభమైందని భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది.